నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మహాత్మా జ్యోతిబాపూలే బాలుర ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రామం చించోలి బి, మండలం సారంగాపూర్ యందు విద్యార్థిని విద్యార్థులకు social justice for world human rights council Uttara Telangana incharge chairman doctor సాపా పండరి మాట్లాడుతూ యువత మత్తు పానీయాలకు బానిసలు అవుతున్నారని, మన పైన పెట్టుకున్న తల్లిదండ్రుల ఆశలను అడియాశలు చేస్తున్నారని, సిగరెట్, గంజాయి, గుట్కా, తంబాకు, వైన్, కొకైన్, వైట్నర్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, ఆరోగ్యమే మహాభాగ్యమని, లేనిపోని వ్యసనాలకు ఆసక్తి చూపి ఆత్మహత్యలకు కారకులవుతున్నారని, తల్లిదండ్రులకు కడుపుకోత మిగుల్చుతున్నారని, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో SJWHRC ప్రతినిధులు నిర్మల్ జిల్లా డైరెక్టర్ ఠాగూర్ దత్తు సింగ్, నిర్మల్ జిల్లా మహిళా విభాగం చైర్మన్ రాపర్తి అనుష, నిర్మల్ మండలం చైర్మన్ పోలీస్ భీమేష్, నిర్మల్ మండలం ప్రెసిడెంట్ సబ్బని సంజీవ్, బైంసా మండలం మాటేగా గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ లక్ష్మణరావు పటేల్, సారంగాపూర్ ప్రిన్సిపల్ హుసేన్ అప్ప మరియు అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
అందరూ వెంచర్లైనా ఇంతకుముందు క్రికెట్ ఆడితే మంచిగా ఉంటుండే. వెంచర్లలో కానీ బిల్డింగ్లలో క్రికెట్ ఆడితే మంచిగా ఉంటుండే. ఇప్పుడు అన్ని ఏం కనబడుతున్నాయి? సీసా ముక్కలు కనబడుతున్నాయి. వాస్తవమా కాదా? బయటకు వెళ్తే మీ మామిడి చెట్లు, మీ తోటలలో సీసా ముక్కలు కనబడుతున్నాయి. రాను రాను మనకు గులకరాలు కనబడాయి, ఈ మొత్తం సీసా ముక్కలే కనబడతాయి. అంటే మన భవిష్యత్తు ఎటు పోతున్నది? మనము గులకరాలు ఏరుకుంటుంటే చిన్న చిన్నప్పుడు చిన్న చిన్న రౌండ్ రాళ్ళు ఏరుకుంటుంటే, కానీ ఇప్పుడు సీసాలు దొరుకుతున్నాయి, రంగురంగుల సీసాలు దొరుకుతున్నాయి, మళ్ళీ బ్రాండ్ సీసాలు దొరుకుతున్నాయి. అంటే మన భవిష్యత్తు ఎటు పోతుంది? మన భూవాతావరణం, మన వాతావరణం ఎటు పోతున్నది? అంతా అంటే ఇంత సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి మీరు చెడు వ్యసనాలకు అంటే 31st వస్తుంది.
రాపర్తి అనుష గారు వారి యొక్క సలహా సూచనలు మీకు ఏ విధంగా ఇస్తారో చూద్దాం. మంచి మెసేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మీరు అంతా చిన్నపిల్లలు కాదు, అందరూ 18 ప్లస్సే కదా అందరూ. సో మీకు మేము చెప్పే స్టేజ్లో ఉన్నాము అని అంటే అది సిగ్గుచేటు.
18+ కాదు చూడలే 16 ఉండే కొద్ది కింద.
ఎందుకంటే మీరే ఇంకా చిన్నపిల్లలకి చెప్పాలా, మీరే డిగ్రీ స్టేజ్లో ఉన్నారు కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు ఈ కండిషన్లో ఈ మీటింగ్ పెట్టడానికి రీజన్ ఏంటి అని అంటే, కేవలం ఏదో మీ యూత్ పెద్దవాళ్ళు మీరు మాత్రమే వ్యసనాలకు గురవుతున్నారని కాదు, తెలియకుండా మన గ్రామాలలో కూడా మన చిన్నపిల్లలకి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా చాక్లెట్స్లలో దాంట్లో మత్తు పానీయాలు పదార్థాలు పెట్టి వాళ్ళకి అలవాటు చేస్తున్నారు.
345, 345.
అట్లాంటి కేసెస్ ఆదిలాబాద్లో జరిగినాయి. ఇప్పుడు వాటి గురించి కూడా వివరాలు పేపర్లో ప్రతిరోజు వస్తున్నాయి. అమ్మాయిలకు అలవాటు చేస్తున్నారు, చిన్న పిల్లలకి అలవాటు చేస్తున్నారు. అయితే మీరు ఏంటంటే బయట తిరుగుతూ ఉంటారు, ఎక్కడ ఏం జరుగుతుంది మీరు తొందరగా గలుగుతారు. అమ్మాయిలు ఎవరన్నా మంచిగా మాట్లాడితే చేస్తే తొందరగా అట్రాక్ట్ అయిపోతారు. కాబట్టి మీరు మీ ఆడవాళ్ళను కాపాడుకునే బాధ్యత మీరు తీసుకోవాలి. మీ చెల్లెల్ని, మీ అక్కల్ని మీరు చెప్పాలి, మేము వచ్చి మీకు చెప్పడం కాదు. అయితే స్వామి వివేకానంద ఏమంటాడు అని అంటే, అంటే ఒక మనం దృఢంగా ఉండడము అని అంటే కేవలం శారీరకంగా దృఢంగా ఉండడం కాదు, మానసికంగా కూడా దృఢంగా ఉండడం. ఎప్పుడే అంటే ఇప్పుడు ఎందుకు ఇట్లాంటి దాడులు జరుగుతున్నాయి అని అంటే, ఇప్పుడు ఇవాళ మన భారతదేశము అందరికంటే అన్ని విషయాలలో ముందుకు వెళ్తుంది, చాలా జెట్ స్పీడ్ తోటి ముందుకెళ్తుంది. అది టెక్నికల్ రంగంలోనే కానీ, సైన్స్ కానీ, మిగతా ఏ విషయం భారతదేశం నుంచి ఫారిన్ కంట్రీస్కి వెళ్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఒక దేశాన్ని మానసికంగా శారీరకంగా దెబ్బతీయాలి అని అంటే ఏం చేయాలి? రెండు విషయాలు చేయాలి. ఒకటి మానసికంగా దెబ్బతీయాలి అని అంటే, ఒకటి వాళ్ళకు మత్తు పదార్థాలు అలవాటు చేయించి వాళ్ళ బ్రెయిన్ పని చేయకుండా చేయాలి. లేదా అశ్లీల దృశ్యాలు ఏది మీరు ఇప్పుడు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చూస్తున్నారు కదా వీడియోస్, అవి మైండ్లో ఎప్పుడైతే చూస్తామో అవే గుర్తుకొస్తుంటాయి, అవిటినే చేయాలనిపిస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటా. అశ్లీల దృశ్యాలు అంటే ఒక సమాజాన్ని, ఒక దేశాన్ని నాశనం పట్టించాలి అని అంటే రెండే రెండు విషయాలు చేయాలి. ఏంటి? ఒకటి మానసికంగా గంజాయి, బ్రెయిన్ పనిచేయకుండా మొద్దుబార అంటే పూర్తిగా డెడ్ చేసేయడము, లేదా యువతకు అశ్లీల దృశ్యాలు చూపించి దెబ్బతీయడము, శారీరకంగా ఇది ఈ మత్తు పానీయాలు అలవాటు చేసి వాళ్ళను చేత కాకుండా ఒక దగ్గర ఉండిపోయేటట్టుగా, ఏం చేయాలో అర్థం కాకుండా, భవిష్యత్తు పైన ఎటువంటి ప్రణాళిక లేకుండా.
ఉన్న ఒక్క కొడుకులు ఎట్లవుతుండ్రు అని అంటే, ఏమైపోతున్నారు ఐషి కొడుకులు, ఏమైపోతున్నారు చేతికొచ్చిన కొడుకులు, ఏమైపోతున్నారు ఐషి కొడుకులు, ఏమైపోతున్నారు చేతికొచ్చిన కొడుకులు. పందిలా 10 మంది ఎందుకురా అని, నందిలా ఒక కొడుకు కొండంత బలమని ఆపరేషన్ చేసుకొని ఆశలు పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచారు తల్లిదండ్రులు. తల్లిదండ్రి పెంపకం సరిలేకనా మరి, ఊరి పెద్దలు చెప్పే వారు లేకనా మరి, చేతి కందకుండా చెడిపోయిరి వీరు. లేత వయసులోన మీసమచ్చే లోపే మందుకు మరిగిరి మత్తులో కూలి. భార్య పిల్లలపై బాధ్యతలు మర్చిరి, తల్లిదండ్రులపై ధ్యాస లేకనే పాయే. పండుగ పబ్బాలు పుట్టిన రోజంటూ, డిసెంబరు 31 కొత్త సంవత్సరం అంటూ, దావత్లు ఎలక్షన్లు అన్ని ఎన్ని తావు ఏరులై పారెను సారసీసలతోని. చిన్న పిల్లలు సైతం గమ్మత్తు అనుకుని మత్తుకు అలవాటు పడ్డారు వారు.
దావత్తులు ఎలక్షన్లు అన్ని ఇన్ని కావు, ఏరులై పారెను సార సీసల జోరు. చిన్నపిల్లలు సైతం గమ్మత్తు అనుకొని మత్తుకు అలవాటు పడ్డారు వారు. ఏమైపోతుంది మన సమాజం? ఎక్కడికి వెళ్తుంది మన సమాజం? భక్తి శ్రద్ధలు కలిగి నియమనిష్టాలతో కొలిచే, భక్తి శ్రద్ధలు కలిగి నియమనిష్టాలతో కొలిచే బొజ్జగణపయ్య వద్ద ధూమ్ధాము చేయ పెద్ద పెద్ద శబ్దాలు చేసే డీజేలు వచ్చే. కోలాటలు లేవు, భజన పాటలు లేవు, నాటకాలు కీర్తన గాన కచేరీలు లేవు. ఉన్నదొక్కటే డీజేలు, దుంకుడు దొబ్బుడు, త్రాగిన మైకంలో రాక్షసానందం తప్ప. వేళపాళలేదు నిమజ్జనము చేయ, వేళపాళలేదు నిమజ్జనము చేయ, ఇష్టమొచ్చిన రీతి చేయిచుండిరి చూడు. కొడుకెప్పుడొస్తాడో ఇంటికి అని తలచి తల్లిదండ్రుల కంట నిద్రుండదు చూడు. సంస్కారం లేదు, సారము లేదు, నిస్సార జీవితాలు నేటి తరము. త్రాగుడొక్కటే వారి జీవిత లక్ష్యమాయే, త్రాగుడొక్కటే వారి జీవిత లక్ష్యమాయే. త్రాగి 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 ఆరోగ్యము పాయే, పెద్దల సంపద తరిగిపాయే, ఇంట బయట నీకు విలువ లేకపాయే. దిక్కు తోచక కొందరు ఊరి పెట్టుకొనిరి, నవక్రాను మందు త్రాగి మరికొంత పోయిరి, లివర్ చెడిపోయి కొంత నీళ్లారిచ్చిరి, సైకిల్ మోటార్లపై కొంత యాక్సిడెంట్లో పోయిరి. పోయిరి పోయిరి పిట్టలా రాలిరి, పోయినోల పెండ్లాలు ముండరాళ్ళైరి, పుట్టిన పిల్లలు తండ్రిలేనోళ్ళైరి, ముసలి తల్లిదండ్రులు మూలకు పడిరి. ఎంత ఆగమాయే అందరి బ్రతుకులు. అందుకు కారణం త్రాగుడొకటే సుఖ. మీరు చాలా చక్కగా అర్థం చేసుకున్నారు. మీలో ఏమైనా కావచ్చు, మరి ఇంకొకటి, ఈ దేశంలో.
ఫోటోగ్రాఫర్ నేను సెల్ఫీ పెట్టాలా?
చైర్మన్, నా పేరు డాక్టర్ సాప పండరి. నేను ఒక తెలుగు లెక్చరర్ని 20 సంవత్సరాల నుండి. ఇక్కడ మీకు తెలియజేసేది ఏంటంటే, పిల్లలు ఈ మాదక ద్రవ్యాలు నిర్మూలన, మాదక ద్రవ్యాలు ముందుగా ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి, అంటే మీలో ఒక అవగాహన తీసుకురావడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి మీ కళాశాల ప్రిన్సిపల్ మరియు సిబ్బందికి ముందుగా మా ఆర్గనైజేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే పిల్లలు, ప్రతి ఈరోజు మనం పుట్టిన తర్వాత అంతా స్వార్థం, ఈర్ష, అసూయ, కుట్ర, పన్నాగం ఇవే ఉన్నాయి. ఎక్కడ చూసినా ద్వేషం, కోపం, ఎవరిని ఎప్పుడు ఏం చేయాలి, ఓకే రైట్, ఎవరిని ఎప్పుడు ఏం చేయాలి, ఎందుకు చేయాలి, అసలు ఎందుకు చేయాలి, ఎప్పుడు ఎవరిని ఏం చేద్దామనేటటువంటి ఆలోచనలు పక్కకు పెట్టేసి మనం ఎలా ఎదుగుదామని అన్నటువంటి ఆలోచనను మీదికి తీసుకొచ్చుకోవాలా. ఈ మధ్యలో మనం ఏం చేస్తున్నామనంటే యువత మత్తు పదార్థాలకు లోనై ఆసక్తి అనేటువంటిది చూపి వ్యసనాలకు బారిన పడి, వ్యసనాల బారి పడి మీ యొక్క జీవితాన్ని అంధకారం చేసుకుంటున్నారు. సార్ మేము ఎక్కడ వేసుకున్నాం, మీరు ఎప్పుడు చూసారు? రైట్. అంటే కొద్దో గొప్ప మంది యువత అనేటువంటిది చెడు దారిన పడుతున్నది. చెడు అనేటటువంటిది తొందర ఆకర్షిస్తుంది, చెడు అనేటటువంటిది తొందర ఆకర్షిస్తుంది, మంచి అనేటటువంటిది టైం పడుతుంది. ఈరోజు ఈ భవనం కట్టాలని అంటే కనీసం ఒక 6 నెలల సమయం పడుతుంది. మరి ఐదు ప్రాంతాలలో కూల్చేయాలంటే ఎంతసేపు పడుతుంది? సెకండ్ల కాలం పడుతుంది. అంటే చెడు చేయాలంటే ఎంతసేపు? కాబట్టి విద్యార్థులారా, మీకు తెలియజేసేది ఏంటంటే, ఎందుకు అనవసరమైనటువంటి వ్యసనాల బారిన పడడం దేనికి? గంజాయి, గుట్కా, సిగరెట్, తంబాకు, బీడి, కొకైన్, వైట్నర్ ఇలాంటి వ్యసనాల బారిన పడి ఏమైపోతున్నారని అంటే మీ యొక్క జీవితాన్ని అంధకారం దిశలోకి తీసుకెళ్ళిపోతున్నారు. దీనివల్ల మీరే అంధకారంలోకి పోవడం కాదు, మీ పైన ఎన్నో కలలను పెట్టుకున్నటువంటి, ఎన్నో ఆశలు పెంచుకున్నటువంటి మీ యొక్క తల్లిదండ్రులు ఏమైపోతున్నారు అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. మనం ఇంత ఎదుగుతున్నాం, రోజు రోజుకి ఎదుగుతున్నాము అని అంటే తల్లిదండ్రులు కలల సాకారం కోసం ఎదుగుతున్న మార్గంలో వెళ్తే బాగుంటుంది. కానీ వాళ్ళ యొక్క కలలను మనము కలగానే మిగిలిస్తే అది కరెక్ట్ కాదు. కాబట్టి నేను అంటే ఉదాహరణకు పిల్లలు, నేను నిజం చెప్తున్నాను, ఇంకా మీకంటే చిన్న పిల్లలు అంటే ఫస్ట్ నాకు తెలియదు అది వాస్తవంగా. అంటే నేను ఒక పట్టణంలో, మన నిర్మల్ జిల్లానే ఒక డివిజన్లో బస్టాండ్ దగ్గరలో నేను రెంట్కుంటాను, మా ఫ్యామిలీతో పాటు ఉంటాను. నైట్ నేను వాకింగ్ చేసేటటువంటి సమయంలో అని అంటున్నాడు. ఏమైందబ్బా? ఒకసారి గమనించిన, మళ్ళీ రెండో చక్కర్ వేసేటప్పుడు మళ్ళీ రెండోసారి గమనించిన, అలా థర్డ్ టైం గమనించిన. మొత్తానికల్లా మాటి మాటికి అదేదో కర్చీఫ్ మీద ఏమో వేసుకుంటాడంట, మరి నాకు తెలియదు. ఇక మొత్తానికల్లా అని అంటున్నాడు. అరే నాయనా, నాకు తెలియక నేనేం చేసినానంటే పక్కకున్న ఆనే పోలీసులు ఉంటారు, పెద్ద సిటీ అది, అక్కడనే పోలీసుల దగ్గరికి పోయి, సార్ అక్కడ ఒక పిల్లవాడికి ఏం జరిగిందో, మొత్తానికల్లా మానసిక రోగమౌనా లేకపోతే అసలు ఏమోనో నాకు అర్థమైతలేదు సార్, మొత్తానికల్లా ఒక పిల్లవాడికి అక్కడ ఏదో జరిగింది సార్, ఇట్లా చేస్తున్నాడు అని చెప్పిన. సరే సార్ మీరు వెళ్ళండి అని అన్నాడు.
మీరు వెళ్ళండి అని. వెళ్ళండి ఏందబ్బా సార్, అక్కడ పిల్లవాడు బాగా అంటే బాగా సీరియస్ పరిస్థితి ఉన్నట్టుంది సార్, ఏమో అర్థమైతలేదు అని అంటే, సరే ఓకే సార్ మీరు వెళ్ళండి అని అంటాడు. మళ్ళా వెళ్ళండి అంటాడు ఏందబ్బా సార్, ఒకసారి వచ్చి చూడండి కదా అంటే మీరు ఏం చేస్తారంటే నేను లెక్చరర్ చేస్తాను ఇక్కడ. సరే ఓకే సార్ మీరు లెక్చరర్ అవునా, సరే రండి, ఎక్కడ? ఓ సార్ అక్కడ. రైట్, ఇప్పుడు ఇటు రండి అని ఆయన ఇంకొక రూమ్ తీసుకుపోయిండు. మినిమం 30 నుంచి 40 మంది పిల్లలు ఉన్నారు అక్కడ. అదే సేమ్. అరే నాయన ఏం సార్ ఇది అని అంటే, దాని మీద ఏదో వైట్నరో ఏదో జల్లుకుంటారట సార్. రియల్, ఇది మన దగ్గరనే ఇది వైట్నర్ జల్లుకొని అంటే తక్కువ డబ్బులకు ఎక్కువ మత్తునిస్తుందట. ఇది మన దగ్గర జరిగినటువంటి సంఘటన. ఇది సంగతి సార్. ఇది వైట్నర్ అనేటువంటిది చల్లుకొని ఈ విధంగా యువత పాడైతున్నది అని అంటే అక్కడ చాలామంది స్టూడెంట్సే ఉన్నారు అందులో. రే బాబు, మీ తల్లిదండ్రులు ఎన్ని ఆశలు పెట్టుకున్నారు రా నాయన, అప్పటికే రాత్రి 11 అవుతున్నది, నువ్వు ఇంటికి వెళ్ళలేదు, నీకోసం నీ తండ్రి, నీ తల్లి, మీ అక్క, మీ చెల్లెలు, మీ అన్నయ్య, మీ తమ్ముడు నీకోసం ఎంత ఎదురు చూస్తున్నారచ్చు. ఒక్కసారి ఆలోచన చెయ్యి, ఒకసారి ఆలోచన చెయ్యి. దేనికి ఈ యొక్క పాడలవాట్లు, ఈ అలవాట్లు దేనికోసం? ఇప్పుడు ఏదో తాగేటటువంటి బదులు ఒక సేపు పండు కొనుక్కొని తిను, నీ ఆరోగ్యానికి మంచి జరుగుతుంది. అదేవిధంగా మీ ఇంటి వాళ్ళకు కూడా తీసుకెళ్ళు, నీకు వీలుంటే, అంటే నీ దగ్గర స్తోమత ఉంటే. కానీ అనవసరమైనటువంటి అలవాట్లకు మీరు లోనై లేనిపోని అలవాట్లు చేసుకొని మీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు, మీ కుటుంబాన్ని అంధకారం చేస్తున్నారు, మీ తల్లిదండ్రులను నడి రోడ్డు మీదకి తీసుకొస్తున్నారు. యువత, మీరు మిమ్మల్నే క్వశ్చన్ చేస్తా నేను, మిమ్మల్ని అంటలేను. మీలాంటి యువత అనేటువంటి వాళ్ళు కొద్దిమంది పిల్లలు ఇలా చెడిపోవడం జరుగుతున్నది. వాళ్ళ తల్లిదండ్రులు పాపం.